మనం మూడో పేజ్ చూడొచ్చు. ఇగో ఇక్కడ సింగూరు మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి వార్త. మంత్రి అనుచరులు మొత్తంగా అక్కడ దామోదర్ రాజనరసింహ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయనకు సంబంధించి ఆయన పేరు చెప్పుకొని అనుచరులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటిది గతంలో మీడియా వచ్చింది, జనాల్లో చర్చ నడుస్తుంది. మెదక్ జిల్లా ప్రజల్లో, సంగారెడ్డి జిల్లా ప్రజల్లో, ఆ ఏరియాకు మొత్తం సంబంధించి. మరి ఇప్పుడు కూడా సింగూరు జెన్కో ఉద్యోగి భూ కబ్జా చేసిండట మంత్రి పేరు చెప్పి, దామోదర్ రాజనరసింహ పేరు చెప్పి భూ కబ్జా చేసిండు. దానికి సంబంధించినటువంటి వార్త. ఆ కోటి విలువ చేసే ఇరిగేషన్ భూమి ఆక్రమణ, ఇరిగేషన్కి సంబంధించినటువంటి భూమిని జెన్కో ఉద్యోగి ఆక్రమించిండు. మరి అది ఎట్లా సాధ్యమైంది అంటే ఫోన్ లాక్కొని ఫోటో డిలీట్ చేసిన తన అనుచరులు ఏం చేస్తారో చేసుకోండి, ఆదాబ్ జర్నలిస్టు బైక్ తాళం లాక్కొని ఫోటోలు డిలీట్ చేసిరట. డయల్ 100కు కాల్ చేసిన స్పందన కరువు, సింగూరులో వెలుగు చూసిన మరో భూ కబ్జా. ఆదాబ్ హైదరాబాద్కు సంబంధించినటువంటి జర్నలిస్టు ఆ భూ కబ్జా భాగోతాన్ని బయట పెట్టాలనే ఉద్దేశంతో తన బైక్పై వెళ్ళి ఫోటోలు తీస్తుండగా ఆయన అనుచరులు వచ్చి ఫోన్ లాక్కొని ఫోటోలు డిలీట్ చేసి బైక్ తాళం చేయి కూడా గుంజుకున్నారట. మరి జర్నలిస్టులకు సంబంధించి రక్షణ కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. ఆందోళన నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కింది స్థాయి క్యాడర్ రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. ఆందోళు ఎమ్మెల్యేనే మంత్రి దామోదర రాజనరసింహ. మంత్రి పేరుతో చీకటి దందాలు నిర్వహిస్తూనే అడ్డొచ్చే జర్నలిస్టులపై అక్రమ కేసులు పెట్టడం పరిపాటిగా మారింది. కాంగ్రెస్లో అలా జరిగింది. గతంలో బీఆర్ఎస్ పాలనలో జర్నలిస్టులు చాలా కేసులు, దాడులు, దౌర్జన్యాలు, అరెస్టులు, ముందస్తు సమాచారం లేకుండా రాత్రి ఎప్పుడు పడితే అప్పుడు అరెస్టు చేసినటువంటి పరిస్థితి కనబడ్డది. మరి ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో కూడా అట్లే జరుగుతుంది. కాంగ్రెస్ వాళ్ళు కూడా జర్నలిస్టుల మీద అట్లే కక్ష పెంచుకొని ముందుకు పోతున్నారు. ఏమైనా అయితే కేసులు కూడా పెట్టిస్తున్నారు. అయితే ఇది ఏమని ప్రశ్నించిన పాపానికి సదరు జర్నలిస్టులపై దాడులు చేస్తున్నారు. సాక్షాత్తు రాష్ట్ర వైద్యానికి శాఖ మంత్రి ప్రతినిధి వహిస్తున్న ఆందోళన నియోజకవర్గం పుల్కల్ మండలం సింగూరు గ్రామంలో శుక్రవారం చోటు చేసుకుంది. పగలు ప్రభుత్వ ఉద్యోగం, రాత్రి చీకటి దందా అనే శీర్షికతో ఆదాబ్ హైదరాబాద్ మొన్న వార్త రాసింది. మైనింగ్ శాఖకు చెందిన అధికారులు దాని మీద స్పందించారట. గురువారం మధ్యాహ్నం మైనింగ్ శాఖ అధికారులు తనిఖీ చేయడానికి రాగా 2 టిప్పర్లు పట్టుబడ్డాయి. అంటే మట్టి తీసుకుపోతున్నట్టున్నారు, ఆ టిప్పర్లు పట్టుబడ్డాయట. అయితే ఇది ఇలా ఉంటే తను జీర్ణించుకోలేక జెన్కో ప్రభుత్వ ఉద్యోగి అనుచరులు ఆదాబ్ హైదరాబాద్ ప్రాంతీయ ప్రతినిధిపై దాడికి పాల్పడే ప్రయత్నం చేసిరట. తాజాగా శుక్రవారం సాయంత్రం సింగూర్ బస్టాండ్ సమీపంలో ఇరిగేషన్ స్థలానికి సంబంధించిన సుమారు 2 ఎకరాల భూమిని ఆక్రమించుకొని షెడ్లు వేయడంతో పాటు తమ వ్యాపారాన్ని నిర్వహిస్తున్నాడు. ఇది విషయాన్ని పూర్తి ఆధారాలతో ఫోటో తీసి ప్రచురితం చేయాలనే ప్రయత్నం చేయగా అక్కడ ఉన్న జెన్కో ఉద్యోగ అనుచరులు జర్నలిస్టు ఫోన్ లాక్కొని దుర్భాషలాడి తిట్టి ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చారట. ఆయన డయల్ 100 కాల్ చేసిన పోలీసులకు ఒక గంట అయినా కూడా ఎలాంటి స్పందన పోలీసుల నుండి రాలేదు. ఎందుకంటే వాళ్ళు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఆ జెన్కో ఉద్యోగి అధికార పార్టీకి సంబంధించిన ఆయన అధికార పార్టీ మంత్రి ఉంటాడు ఆయన, కాబట్టి పోలీసు వాళ్ళు స్పందించలే. అదే బీఆర్ఎస్ వాళ్ళ మీదనో లేకపోతే ఇంకా వేరే పార్టీ వాళ్ళ మీదనో బీజేపీ వాళ్ళ మీదనో కమ్యూనిస్టుల మీదనో ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు స్పందించేది. సొంత కాంగ్రెస్ పార్టీ కాబట్టి, అధికార పార్టీ కాబట్టి గంట తర్వాత స్పందించారట. గమనించి గొడవలు ఎందుకు పెట్టుకుంటున్నారు అంటూ సర్ది చెప్పి జనుష్కు సంబంధించిన బైక్ తాళం ఇప్పించారు. ఓన్లీ తాళచే ఇప్పించారు కానీ ఆయన ఏం మందలించలే, ఇబ్బంది పెట్టలే ఎవరిని, జెన్కో ఉద్యోగికి సంబంధించినటువంటి అనుచరులను. అయితే జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎర్రుల బాబు, జాతీయ నాయకులు లాలయ్య వీళ్ళంతా కూడా ఎస్ఐ క్రాంతికి పోయి ఫిర్యాదు చేసిరట. జర్నలిస్టుపై దాడికి ప్రయత్నించినటువంటి ఆ అనుచరులు ఎవరైతే ఉన్నారో జెన్కో ఉద్యోగ అనుచరులను వాళ్ళని తక్షణమే వాళ్ళ మీద కేసు బుక్ చేసి జర్నలిస్ట్ యాక్ట్ ప్రకారం వాళ్ళను జైల్లో తోయాలి. ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన అవసరం ఉన్నది.